అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో శనివారం ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు వ్యాఖ్యలకు నిరసిస్తూ వామపక్షాలు భారీ రాస్తారోకో కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 27వ తేదీన విశాఖపట్నంలో జాతీయ టూరిజం ఇన్వెస్టర్స్ సమ్మిట్ సందర్భంగా జరిగిన సభలో స్పీకర్ చేసిన వ్యాఖ్యలు ఆదివాసీల్లో తీవ్ర ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయన్నారు. దీన్ని ధిక్కరించే అధికారం ప్రభుత్వానికి కూడా లేదని పేర్కొన్నారు. ఇప్పటికే టూరిజం అభివృద్ధి పేరుతో పలు ఉల్లంఘనలు జరుగుతున్నాయని, వీటిని వెంటనే అరికట్టాలని కోరారు. ఆదివాసీ భూములకు రక్షణ కల్పించే 1/70 చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని కోరారు. 5వ షెడ్యూల్ ఏరియాలో పొందుపరిచిన హక్కుల కోసం అవగాహన చేసుకుని మాట్లాడాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు హుకుంపేట మండలానికి వివిధ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ నెల 27వ తారీఖు, గత నెల 27వ తారీఖున శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు గిరిజన ప్రాంతంలో టూరిజం అభివృద్ధి చేయాలంటే, వాటికి పెట్టుబడులు పెట్టాలంటే 1/70 చట్టం అడ్డుగా ఉంది అని చెప్పి వాటిని సవరణలు చేయాలని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి బేషరతుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. 1/70 చట్టం ఏదైతే అమలు పరిచారో నాటి నుంచి నేటి వరకు ఎక్కడా దాన్ని ఇంచైనా అభివృద్ధి నోచుకోలేదు. సరిగదా ఈ రోజు వచ్చి ఈ పాలకులు దాన్ని సవరణలు చేస్తాము, దాన్ని కుంటి సాకులు చెప్పి దాని జోలికొస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంగా మరి అయ్యన్నపాత్రుడు ఒక విషయం చెప్తున్నారు. టూరిజం పేరుకి ఒప్పందాలు పెట్టేటప్పటికి మరి ఇక్కడ అడ్డుగా ఉంది 1/70 చట్టం అని అంటున్నారు కదా. గిరిజన ప్రాంతంలో ఇది ఆంధ్ర ఊటిగా ప్రత్యేకమైనటువంటి పేరుంది. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో టూరిజం నడుస్తుంది, అమల్లో ఉంది. మరి అక్కడ ఇప్పటి వరకు జరుగుతున్న దానికి ఎందుకు అడ్డు లేదు? ఇప్పుడు మీరు పెట్టేటటువంటి మీ డబ్బులకి ఎందుకు అడ్డు వస్తాయి? ఎందుకు అడ్డు వస్తాయంటే ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో ఆ పెట్టుబడిదారుల నుంచి వచ్చేటటువంటి డబ్బులు ఈ కూటమి ప్రభుత్వానికి పర్సంటేజ్ వెళ్తుంది కాబట్టిగా ఆ అడ్డు బూచి చెప్పి ఇక్కడ గిరిజన ప్రాంతానికి ఆ నిధులు మళ్లించకుండా ఇవ్వకుండా చేయడమే ఇది ఒక కుట్ర అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదే సందర్భంగా 1/70 చట్టాన్ని ఇప్పటికే అమలు కాకుండా అనేక రకాలుగా మీరు నీరుగార్చారు. ఆ ఉన్నటువంటి కొద్దిపాటి హక్కులనైనా పూర్తిగా భూస్థాపితం చేయడమే ఈ కూటమి యొక్క ఉద్దేశంగా కనబడుతుంది. అదొక భయంకరమైన కుట్ర. ఆ కుట్రని మేము గ్యారంటీగా తిప్పికొడతాం, గిరిజనులందరినీ ఏకం చేస్తాం, మిమ్మల్ని వదిలేదే లేదని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం. నమస్కారం.
అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి. అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి.
ఈరోజు హుకుంపేట మండల ప్రధాన కేంద్రంలో వివిధ ప్రజా సంఘాలు, వివిధ ప్రధాన రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో మరి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలకి ఖండిస్తూ ఈరోజు ఈ ర్యాలీ ప్రకటించడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, చింతకాయల అయ్యన్నపాత్రుడికి ఫిఫ్త్ షెడ్యూల్ మీద పూర్తి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యన్నపాత్రుడు గారు, నీకు అవగాహన లేకపోతే నీవు రా, నీకు నేర్పుతాం ఫిఫ్త్ షెడ్యూల్ కోసం. అంతేగాని 1 ఆఫ్ 70ని సవరించాలని ఆలోచన చేస్తే నువ్వు పుట్టగతులు ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యన్నపాత్రుడు గారు, 1917 చట్టాన్ని చదువుకో, 1960 భూబదలాయింపు చట్టం చదువుకో, 1970 చట్టాన్ని చదువుకో, 1959 భూబదలాయింపు చట్టాన్ని చదువు. దండకారణ్య ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టాన్ని ఇక్కడ ఉన్నటువంటి దండకారణ్య ప్రాంతాన్ని అంతా కూడా సర్వ అధికారాలు ఆదివాసులకి, గిరిజనులకే ఉండాలని ఫిఫ్త్ షెడ్యూల్ రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో రాయడం జరిగింది. నువ్వు క్షుణ్ణంగా రాజ్యాంగాన్ని చదివి నువ్వు మాట్లాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు చేసినటువంటి వాక్యాలు అది తప్పు, తప్పకుండా నీ వెనకకి తీసుకోకపోతే దండకారణ్య ప్రాంతం యొక్క ఆగ్రహానికి నీవు గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. కావున మరి నీవు నీ మాటల్ని వెనకకి తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఆదివాసుల చట్టాల మీద మరి పటిష్టంగా అమలు చేసేటటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అయ్యన్న పాత్రుడికి మరి ఏదైతే సభాపతి పదవి నుండి తప్పించాలని కూడా ఆదివాసీ ప్రజానీకం తరపున డిమాండ్ చేస్తున్నాం.
అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి. అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి.
ఈరోజు సాక్షాత్తు భారత రాజ్యాంగం ద్వారా స్వీకరించినటువంటి ఒక స్పీకర్ అయినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఈరోజు మతి భ్రమించి మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. గిరిజన ప్రాంతంలో 1/70 చట్టం అంటే మా యొక్క జీవనాడి అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. 1/70 చట్టం కానీ జీవో నంబర్ 3 కానీ మా గిరిజన ప్రాంత ప్రజానికానికి వెన్నుముక్కలంటి చట్టాన్ని ఈరోజు ఉల్లంఘన చేయడానికి ఈరోజు చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతున్నాడు. తక్షణమే కూటమి ప్రభుత్వం అందరూ కూడా స్పందించి ఈ రోజు చింతకాయల అయ్యన్నపాత్రుడు చేసినటువంటి వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఏ రకమైనటువంటి పరిస్థితి వస్తుందో మీరు తెలుసుకుంటారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా 1/70 చట్టం, జీవో నంబర్ 3, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి భారత రాజ్యాంగం చదువుకోండి. మీరు రాజకీయ అపారమైనటువంటి అనుభవం ఉన్నదని చెప్తున్నారు మీరే కాబట్టి ఈ రాజ్యాంగాన్ని, మా హక్కుల్ని, మా చట్టాల్ని ఎవరైనా కూడా మా హక్కుల్ని, చట్టాల్ని కాలరాస్తే మీ అందరికీ మీ మీ సమయం వచ్చినప్పుడు మీకు మా ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిస్తున్నాను. నా పేరు డాక్టర్ టి సురేష్ కుమార్.